అటు ఉమ్మడి విశాఖ జిల్లా, ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఒక కామన్ సమస్యతో కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి అట్టుడికిపోతూ ఉంది. అదే కాలుష్యం, అదే కాలుష్యం. ఇటు రెండు వైపులా మత్స్యకారులే, ఇటు పిఠాపురం ఆ చుట్టుపక్కల మొత్తం పరిశ్రమల కాలుష్యాన్ని సముద్రంలో వదిలేస్తున్నాయని చాలా నెలల నుంచి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళేసి, మీరు నాకు 100 రోజులు టైం ఇవ్వాలి, ఇవ్వనంటే కుదరదు, టైం ఇచ్చారు కదా అని చెప్పి మీద మీద పడితే కుదరదు, మీ సమస్య పరిష్కరించాలంటే 100 రోజులు టైం ఇస్తే ఏదో ఒకటి ఆలోచించి చేస్తాము అని ఆయన 100 రోజులు టైం అడిగి వచ్చారు. కానీ అక్కడ జనం అయితే తీవ్ర వ్యతిరేకత ప్రదర్శించారు. ఎన్ని రోజుల నుంచి మేము చేస్తూ ఉన్నాము ఆందోళనలు, ఎన్ని రోజుల నుంచి మా బాధ ఇది, ఇప్పటి వరకు కనీసం మా సమస్యను అధ్యయనం కూడా చేయలేదా, ఏం పరిష్కారం గురించి ఆలోచించలేదు, ఇప్పుడు వచ్చి మళ్ళీ సున్నా నుంచి మొదలెట్టి 100 రోజులు టైం అంటారు ఏంటి అని వాళ్ళు అన్నారు. మరొక ఉమ్మడి విశాఖ జిల్లా ప్రస్తుతం అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట బల్క్ డ్రగ్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా వరుస పెట్టి వాళ్ళు దీక్షలు ధర్నాలు చేస్తూ ఉన్నారు. జనం ప్రభుత్వం నుంచి స్పందన లేదు. మాకు మాట ఇచ్చిన హోంమంత్రి రావాలి, సమాధానం చెప్పాలన్నారు. హోంమంత్రి అక్కడికి పోయినప్పుడు గౌరవ చేశారు, కాన్వాయ్ని అడ్డుకున్నారు. ఆమె అక్కడి నుంచి ఏం మాట ఇవ్వకుండా ఒక 100 మందితో రండి, కమిటీగా సీఎం దగ్గరికి తీసుకెళ్తా అని చెప్పిపోయారు. తర్వాత ఆ మాట మీద కనీసం అప్డేట్ కూడా లేదట. అందుకని చెప్పి వాళ్ళు మళ్ళీ దీక్షలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ దీక్షకి ఎవరైనా రాజకీయ పార్టీ నాయకులు సంఘీభావం ప్రకటించేకి వస్తూ ఉంటే ఈ ఆందోళనకు బలం ఉండకూడదు అని చెప్పి పోలీసులు ఆ నాయకులను అడ్డుకుంటూ ఉన్నారు. తాజాగా నిన్న కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళకి సంఘీభావంగా ప్రకటించేకని చెప్పి వెళ్తూ ఉంటే మధ్యలో పోలీసులు అడ్డుకొని స్టేషన్కి తరలించారు. ఈ విషయాన్ని ఇంకా విసిగి విసిగి బేజారిపోయిన అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి వ్యక్తులు, ప్రజలు నేరుగా చెన్నై కలకత్తా జాతీయ రహదారి మీదకి వచ్చేసారు. ఏంటిది, ప్రభుత్వం స్పందించకపోగా సంఘీభావం ప్రకటించే వ్యక్తులను అడ్డుకోవడం, స్టేషన్కి తరలించడం ఏం చేస్తుంది ప్రభుత్వం? మమ్మల్ని పూర్తిగా బలహీనం చేసి ఒంటరి చేసి మా ప్రాంతాన్ని కాలుష్యమయం చేసి మా జీవితాలను రోడ్డున పడేస్తారా అని చెప్పి ఒక్కసారిగా జాతీయ రహదారిని ముట్టడించేశారు. దాదాపు 20 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్. హుటాహుటిన కలెక్టర్ పోయారు, వాళ్ళతో చర్చలు జరిపారు. నాకు ఒక నెల రోజులు టైం ఇవ్వండి, పరిష్కరిస్తాను అని చెప్పి ఆయన చెప్పారట కలెక్టర్ గారు. ఏదో కలెక్టర్తో సంప్రదింపులు కాస్త కూస్తా అంటే అప్పుడు జాతీయ రహదారి నుంచి పక్కకు వచ్చారు. ఇటు ఉప ముఖ్యమంత్రికి ఏమో ఒక సమస్య పరిష్కరించే 100 రోజులు టైం ఇవ్వండి, టైం ఇచ్చి మళ్ళీ మీద మీద పడకండి అని ఆయన అంటున్నారు. కలెక్టర్ గారేమో మీ సమస్య కోసం నాకు ఒక నెల రోజులు టైం, అప్పటికప్పుడు ట్రాఫిక్ అయితే క్లియర్ అవ్వాలి కదా కలెక్టర్ అంటూ ఉన్నారు. అసలు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, ఎంత సీరియస్గా ఉంది, ఎంత చిత్తశుద్ధితో ఉంది అనేది కూడా మ్యాటర్. కనీసం వాళ్ళతో సంప్రదింపులు కూడా జరుపుతూ ఉన్నట్లేదు. అది ఇంకా మరింత బాధాకరం. ఎక్కడ చూసినా ఇటు పిఠాపురం చుట్టుపక్కల, అటు అనకాపల్లి జిల్లా నక్కపల్లి చుట్టుపక్కల, ఇక్కడ కారేడు, ఒకటా రెండా ఏదో ఒకటి జనం రోడ్ల మీద, రైతుల రోడ్ల మీద, ఉద్యోగుల రోడ్ల మీద, రాజకీయ పార్టీల రోడ్ల మీద, ఏంటి ఇదంతా? ఏందో మరి ప్రభుత్వం ఏమనుకుంటుందో, నెక్స్ట్ ఎన్నికలను ఎలా ఎదుర్కొంటామని చెప్పి ధైర్యమో వాళ్ళ దగ్గర ఏమి మ్యాజిక్ మంత్రాలు ఉన్నాయో అర్థం కాదు ఒక్కోసారి.